హలో ఎవ్రీవన్, ఈరోజు Mother's Day. So happy Mother's Day to all the mothers. ఇది ఈరోజు స్పెషల్ వీడియో. సో లేట్ చేయకుండా చూసేసేయండి.
నా వరకు మన ఫేవరెట్ పర్సన్స్కి, మన లైఫ్లో చాలా స్పెషల్ పర్సన్స్కి, మనకి చాలా ఇష్టమైన వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి అనుకుంటే డబ్బులు పెట్టి కొనకుండా మనం ఎఫర్ట్ పెట్టి, అంటే కొంచెం కష్టపడి వాళ్ళకి చిన్న గ్రీటింగ్ కార్డ్ అయినా పర్లేదు, మీరు ఎఫర్ట్ పెట్టి చేసింది ఏదైనా, ఏ చిన్న గిఫ్ట్ అయినా దాని ముందు ఎంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అయినా తక్కువే. సో ఎప్పుడైనా మీకు నచ్చిన వాళ్ళకి ఇలా డబ్బులు పెట్టి కొనేసి ఆర్టిఫిషియల్గా కాకుండా కొంచెం టైం అండ్ ఎఫర్ట్స్ పెడితే
Happy Mother's Day. Thank you.
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు పర్సనల్గా ఇలాంటి గ్రీటింగ్ కార్డ్స్ అండ్ క్రాఫ్ట్ చేయడం చాలా ఇంట్రెస్ట్. సో ఇప్పటి నుంచి నా ఛానల్లో క్రాఫ్ట్స్ మేకింగ్, పెయింటింగ్ ఇలాంటివి కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. So please keep supporting. Thank you.
ఉండాలిలా అమ్మా, అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.